ఈ ఏడాది ఏడు పాయింట్ ఎనభై మూడు లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోగా హుండీ ద్వారా శ్రీవారికి నలభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్ల రూపాయలు ఆదాయం లభించిందని టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో టీటీడీ జిల్లా ఉన్నతాధికారులతో కలిసి బీఆర్ నాయుడు మీడియాతో మాట్లాడారు. గత ఏడాది ఆరు పాయింట్ ఎనభై మూడు లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోగా ఈ ఏడాది అదనంగా లక్ష మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం కల్పించామని తెలిపారు. గత ఏడాది ముప్పై నాలుగు లక్షల లడ్డూలను భక్తులకు విక్రయించగా ఈ ఏడు నలభై నాలుగు లక్షల లడ్డూలను భక్తులు కొనుగోలు చేశారని తెలిపారు. రెండు పాయింట్ సున్నా ఆరు లక్షల మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించారని, ఈ ఏటా భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ చిన్నపాటి ఘటన చోటు చేసుకోకుండా భక్తులకు అద్భుతంగా వైకుంఠ ద్వార దర్శనం కల్పించామని టీటీడీ ఏర్పాట్లపై మెజారిటీ భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారని తెలిపారు. తొంభై మూడు శాతం మంది భక్తులు టీటీడీ ఏర్పాట్లు బాగున్నాయని ఫీడ్బ్యాక్ ఇచ్చారని తెలిపారు. ఏఐ టెక్నాలజీ సహాయంతో కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు క్యూ లైన్లను పర్యవేక్షించి భక్తులకు త్వరితగతిన దర్శనం కల్పించడంతో పాటు క్యూ లైన్లోని భక్తులకు విరివిగా అన్నప్రసాదాలు పంపిణీ చేశామని తెలిపారు. శ్రీవారి ఆలయంతో పాటు వెలుపల చేసిన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయని తెలిపారు.
మీకు తెలుసు, ఈ సంవత్సరం ఇంత అద్భుతంగా నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఏ విధంగా జరగలేదు. ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఈ పది రోజులు గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం. స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా టీటీడీ కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా వైకుంఠ ద్వారా దర్శనాల్లో దాదాపు తొంభై మూడు శాతం మంది శ్రమ సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది. ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది. గతంలో లాస్ట్ ఇయర్ ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది చేసుకుంటే ఈసారి ఒక లక్ష మంది పెరిగారు. పది రోజుల్లో శ్రీవారి ఉండి ఆదాయం నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు అనే లెక్కలు చూపిస్తున్నాయి.
భక్తులు భక్తులకు విక్రయించినటువంటి లడ్డూలు నలభై నాలుగు లక్షల లడ్డూలు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పది లక్షల లడ్డూలు అధికంగా తయారు చేసి భక్తులకు ఇవ్వటం జరిగింది. ఏఐ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా బేరీజు వేసుకుంటూ పర్యవేక్షిస్తూ అధికారులు నిరంతరం ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందనేటువంటిది చూసి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ అన్నప్రసాదం ఏదైతే ఉందో తిరుమలలో భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో నిరంతరం అన్నప్రసాదాలు ఇవ్వటం జరిగింది. అలంకరణ వైకుంఠాన్ని తలపించాయని భక్తులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఇక కళ్యాణకట్టలో రెండు లక్షల ఆరు వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించడం జరిగింది.
మీరు చూసుకున్నట్లయితే అన్ని దేవాలయాల్లో అరేంజ్మెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి భక్తుల నుంచి స్పందన కూడా బ్రహ్మాండంగా ఉంది. తిరుమల కాకుండా ఫస్ట్ డే మీరు చూసుకున్నట్లయితే మన టీటీడీ పరిధిలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు మనం కలుపుకుంటే లాస్ట్ ఇయర్ దాదాపు సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ దర్శనాలు అయితే ఈసారి పన్నెండు లక్షల పైన దర్శనాలు జరిగాయి మొట్టమొదటి రోజు అన్ని దేవాలయాలు కలుపుకొని. అంటే ఓవరాల్ ఏదైతే టీటీడీ అన్ని దేవాలయాల్లో అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంది అది సరిగా భక్తులకి కమ్యూనికేట్ చేయడము, భక్తులు కూడా దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులు దర్శనంకి రావడము. ఇంకొకటి అంటే మనం ఏడు లక్షలు డెబ్బై వేల మందికి ప్లాన్ చేసాం. ఏడు లక్షలు మామూలుగా అయితే ఎప్పుడు ప్లాన్ చేసినా ఒక తొంభై శాతము తొంభై శాతం పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఈసారి మనం ఏడు లక్షల డెబ్బై వేల మందికి ప్లాన్ చేసినా ఏడు లక్షలు ఎనభై ఎనభై వేల పైన మనం దర్శనం చేయించగలిగాం.